ఉగాది పండగ. అదే రోజు మాకు రంజాన్ నెల వంక రావడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మనమందరం కూడా ఈ భరతమాతకు పుట్టిన బిడ్డలం, ఈ తల్లి ఒడిలో పుట్టి ఉన్నాం, చచ్చిపోతే ఈ మట్టిలో కలిసిపోతున్నాం. ఈ తల్లి ఒడిలో ఉన్న మనం అందరం కూడా అన్నా తమ్ముళ్ళలాగా కలిసిమెలిసి జీవించాలా. మా కన్నా ముందర మా పెద్దలు ఎంతో మంది ఈ దేశంలో పుట్టినారు, మట్టిలో కలిసిపోయినారు. వాళ్ళు ఎవ్వరు కూడా కులాల మతాల పేరు మీద ఎవ్వరు తగాదాలు వేసుకోలేదు. ఈ రోజు ఈ సింహపురి పట్టణానికి ఉన్న ఒక గర్వం ఏంటంటే, మా హిందూ సోదరులు మేమందరం కూడా అన్నా తమ్ముళ్ళలాగా కలిసిమెలిసి జీవిస్తుంటాం. ఇదే విధంగా భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా అన్నా తమ్ముళ్ళలాగా కలిసిమెలిసి కానీ జీవిస్తే నా దేశం సస్యశ్యామలమవుద్ది, నా దేశం ప్రపంచంలో ఒక ఉన్నతమైన స్థానంలో వెళ్తది. కాబట్టి మనం అందరం కూడా ఈ రోజు ఈ పర్వదినాన అమ్మవారి సన్నిధిలో మనం అందరం కూడా కలిసిమెలిసి అన్న తమ్ముళ్ళలాగా జీవిద్దామని ప్రమాణం చేద్దాం. అదే విధంగా ఏ రోజైతే ఒక ముస్లిం సోదరుడు జై శ్రీరామ్ అంటాడో, ఏ రోజైతే హిందూ సోదరుడు అల్లాహు అక్బర్ అంటారో, ఏ రోజు హిందువులు ముస్లింలు కలిసి ప్రైజ్ the lord అంటారో, ఆ రోజు నా భారతదేశం సంపూర్ణమైన భారతదేశం ఏర్పడుతుంది.
అలాగే ఒక నిమిషం. అలాగే మా షమ్మి అన్నకి నేను ముందుగా రంజాన్ శుభాకాంక్షలు చెప్తున్నాడు. ఇలాగా నిజంగానే ఒక సింహపురికి ఒక పేరుంది. ఏ రాష్ట్రంలో ఏ జిల్లాలో లేనిది రాజకీయాలు కానీ ఏమైనా కూడా ఒక సింహపురిలో ఫ్రెండ్లీగా ఉంటారు. ఎందుకో తెలియదు, సింహపురి అంటే సింహమే కానీ ఎక్కడా కూడా అందరూ కలిసిపోతారు. అలాగే అంతకుముందు కూడా స్వీట్ తెచ్చిచ్చాడు మా షమ్మి అన్న. మనం అందరూ ఎప్పుడు హిందూ ముస్లిం ఇలాగే బాయ్ బాయ్ అనాలి. మేము మీ అందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు చెప్తున్నాను.
Happy Ugadi, happy Ugadi.
Sadiq.